హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. మరి ఈరోజు అయితే నేనైతే వర్క్కి అయితే నూజివీడు దాటి విస్సన్నపేటకి అయితే మనం వెళ్తున్నాం అండి. విస్సన్నపేట కూడా ఒక రెండు మూడు రెండు మూడు కిలోమీటర్లు దాటి వెళ్ళాలి మనం విస్సన్నపేటకి. అయితే ఇప్పుడైతే మనం అక్కడైతే ఆల్రెడీ మా మేస్త్రి గారు వాళ్ళు, అలాగా ఇంకా మా పిన్నోళ్ళ అబ్బాయి పవన్ అక్కడైతే ఆల్రెడీ మొన్నే వెళ్ళిపోయారు. వాళ్ళు ఆల్రెడీ కిటికీ రెక్కలు బిగిస్తున్నారంట. ఇప్పుడైతే మనం అయితే డోర్లు బిగించడానికి అయితే వెళ్తున్నాం అండి. ఒక నాలుగు సెట్లు డోర్లు, సింగిల్ డోర్లు ఒక రెండు, అలాగే పీవీసీ డోర్లు ఒక రెండు, మొత్తం ఏదైనా ఒక ఎనిమిది సెట్ల దాకా బిగించడానికి అయితే వెళ్తున్నాము. ఇక అయితే ఇప్పుడైతే మనకు టైం వచ్చి పావుతక్కువ ఏడు అవుతుంది. నేను ఇంకా పొద్దున్నే ఆరింటి లేచిపోయి రెడీ అయిపోయి మనకు కావాల్సిన సామాన్లు కూడా తీసేసుకున్నాను. అలాగే మరి మళ్ళీ సాయంత్రం రాకుండా అక్కడే ఉండేటట్టు ఒక జత బట్టలు కూడా తీసుకున్నాను. ఇక ఇవాళ వెళ్ళి ఇవాళ నైట్ ఉంటే మనం ఏమైనా బ్యాలెన్స్ ఉంటే రేపు అవ చేసుకొని మళ్ళీ రేపు సాయంత్రానికి మనం రిటర్న్ వచ్చేయచ్చు. ఇంక ఇప్పుడు ఆల్రెడీ నేను మా రోడ్డు చివరికి వచ్చాను నేను. ఇదిగోండి మన వచ్చేసరికి మా రోడ్డు అనమాట, చివరి రోడ్డు. ఇంకా ఈ చివరికి వచ్చాను. ఇప్పుడైతే మనం నున్న రోడ్డు అయితే ఎక్కుతున్నాం అనమాట. ఇక ఈ రోడ్డు రోడ్డు ఇంకా మనం ఇంకా వెళ్ళిపోవడమేనండి. ఇక ఇప్పుడైతే మనం ఆల్రెడీ బయలుదేరుతున్నాను ఇప్పుడే జస్ట్. నాకు తెలిసి నేను వెళ్ళేసరికి మ్యాక్సిమం పది అవ్వచ్చండి, పది కానీ తొమ్మిదిన్నర కానీ అయింది. ఈ పొద్దున్నే అయితే మనకి ట్రాఫిక్ కూడా ఉండదు కాబట్టి ఇంకా త్వరగా బయలుదేరిపోతున్నా, పని టయానికి అందుకోవాలి కాబట్టి. ఇది వచ్చేసరికి మా పిల్లల స్కూల్ అన్నమాట. ఇంక ఈ రోజు అయితే ఇంకా మా తమ్ముడు దించేస్తాడు మనకి. ఇదిగోండి డిమార్ట్. ఇకైతే మనం కరెక్ట్గా నూజివీడు దగ్గరలోకి అయితే వచ్చామండి. నూజివీడు దగ్గరలో ఇప్పుడు కరెక్ట్గా మనకి ఇక ఏడు ఇరవై ఐదు అవుతుంది. నేను కరెక్ట్గా అరగంట పైన, అరగంట లోపే, అరగంటలో వచ్చానమాట, అరగంట పైనే. అయితే ఇప్పుడైతే మనం ఈ బస్ స్టాండ్ ఇక్కడ నూజివీడు దగ్గర నుంచి అదిగో చూపిస్తాం మీకు. నూజివీడు ఎంత అవ్వగానే మన బస్ స్టాండ్ తగిలిద్దండి. స్టార్టింగ్లో ఇదిగోండి, ఇది వచ్చేసరికి బస్ స్టాండ్ అనమాట మొత్తం. మనమైతే సగం దూరం అయితే వచ్చాం. ఇంకా మళ్ళీ మనం సగం వెళ్ళాలి, విస్సన్నపేటకి అయితే వెళ్ళాలి మనం. ఇప్పటికి మనం దగ్గర దగ్గరగా ముప్పై నాలుగు కిలోమీటర్లు వచ్చామండి, అంటే మా ఇంటికాడ నుంచి.
ఇక అయితే మనం విస్సన్నపేట దగ్గరికి అయితే వచ్చామండి. బస్ స్టాండ్ దగ్గర అయితే ఉన్నాం మనం కరెక్ట్గా. ఇప్పుడు ఇప్పుడైతే మనం విస్సన్నపేట దగ్గర ఆగి నేను మా వాళ్ళకి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే పోలవరం అని రమ్మన్నారు అనమాట. మన బస్ స్టాండ్ ఇది. ఈ బస్ స్టాండ్ దగ్గర నుంచి మనం ఇది పోలవరంకి అయితే మనం ఇటు వెళ్ళిపోవాలంట. దగ్గర దగ్గరగా ఒక పది కిలోమీటర్లు అయితే వెళ్ళాలి. ఇక ఇంకొక ఎన్ని ఒక పది కిలోమీటర్లు ఉంటుంది బాబాయ్ పోలవరం.
పది ఉండదండి,
పది ఉండదా?
ఎక్కువ
ఎక్కువే ఉంటుందా?
ఆరు కిలోమీటర్లు ఇక్కడ నుంచి పద్నాలుగు కిలోమీటర్లు వస్తుంది, పద్నాలుగు పదిహేను
పద్నాలుగు పదిహేను వద్దా? అయితే మన దగ్గర ఇంకొక పద్నాలుగు కిలోమీటర్లు వెళ్ళాలి. మనం ఆల్రెడీ యాభై నాలుగు కిలోమీటర్లు వచ్చాం. ఇంకొక పద్నాలుగు కిలోమీటర్లు అయితే మనం వెళ్ళాలన్నమాట. ఇక మ్యాక్సిమం మనం దగ్గరకి అయితే వచ్చామండి. మొత్తం ఇదంతా పొలాలు అనమాట చుట్టూ. మధ్యలో ఈ సింగిల్ రోడ్డు ఒకటి. రోడ్డు అయితే మనకి బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు వెళ్తాకి. ఇదిగోండి మొత్తం చూడండి మొత్తం ఈ మరి కొబ్బరి తోట, మరి ఈత ఈత చెట్టు, మరి కొబ్బరి చెట్లే, కొబ్బరి చెట్లేనండి. చూడండి భలే ఉంది కొబ్బరి తోట, చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది అసలు. ఏదైనా విలేజ్ అనేది చాలా బాగుంటది, వాతావరణం కానీ ఏదైనా సరే. మనం ఇప్పుడు దగ్గర దగ్గరగా డెబ్బై ఒక కిలోమీటర్ వచ్చాను. ఇంకా మనం ఒక రెండు మూడు కిలోమీటర్లు వెళ్తే ఇంకా వచ్చేస్తాం మనం. ఇదిగోండి మా మేస్త్రి గారు నా కోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నారు అనమాట. ఎక్కడా? ఓకే ఓకే. అయితే మనం అయితే పోలవరం అయితే వచ్చామండి మనం. ఇదిగోండి కరెక్ట్గా మనకి మన మా ఇంటి కాడ నుంచి అయితే కరెక్ట్గా డెబ్బై మూడు కిలోమీటర్లు అయితే మనం ప్రయాణం చేసాం. ఇదిగోండి బిల్డింగ్ అయితే మా మేస్త్రి గారు వచ్చి నా కోసం అక్కడ రెడీగా ఉన్నాడు మా మేస్త్రి. ఇక్కడ ఉన్నాయి కాసేపు కాసేపునా పెడదాం లోపల. ఇంకా ఆల్రెడీ మన వాళ్ళు వర్క్ అయితే స్టార్ట్ చేశారు ఎనిమిదిన్నరకే. ఏంటి రాము గారు బాగున్నారా? కరెక్ట్గా పావు తక్కువ ఏడింటికి. ఖాళీగా ఉంటుందిగా రోడ్డు, అందుకే బాగా స్పీడ్గా వచ్చా.
రోడ్డు గాలి
రోడ్డు పొద్దున్నే ఖాళీగా ఉంటుంది కాబట్టి ఇక స్పీడ్గా వచ్చేసా. రెక్కలు బిగించారా? ఇక ఆల్రెడీ మన వాళ్ళు అయితే రెక్కలు అయితే బిగించారు.
అవైపోతే పొలాలు పెట్టే
మొత్తం ఎన్ని రె ఎన్ని రెక్కలు మాయా?
ఏడు రెక్కలు.
పదిహేను రెక్కలా?
కిటికీలు రెక్కలు పదిహేను.
అయితే మన వాళ్ళు ఇక్కడే పనుకొని ఇంకెక్కడ అన్ని భోజనాలు కూడా రెక్కలు అయితే మొత్తం బిగిస్తారు. అద్దాలు కూడా కూలింగ్ అద్దాలు వేశారనమాట. మొత్తం ఇదంతా పోలవరం పో పోలూరు ఏంటి పోలూరా పోలవరమా? మరి ఊరి పేరు ఏంట్రా? పోలవరమా? పోలవరం. ఇక పోలవరం ఊరు కరెక్ట్ టర్నింగ్లోనే ఈ బిల్డింగ్ మూడో ఇల్లు అన్నమాట. ఇప్పుడైతే మనమైతే ఈ డోర్లు అయితే బిగించాలి. ఈ డబుల్ డోర్లు తయారు చేశారు మన వాళ్ళు సీతారాంపురంలో. ఎన్ని సెట్లు ఈ డబుల్ డోర్ తయారు? పెయింట్ పెయింట్ క్వాలిటీ ఏమో మూడు సెట్లు, ఇక పాలిష్డ్ అయితే ఒక సెట్ అనమాట ఇది డోరు. ఇక ఇప్పుడు మళ్ళీ బెడ్రూమ్ డోర్లో ఒక రెండు డోర్లు ఉన్నాయి, బెడ్రూమ్ డోర్లు మూడు ఉన్నాయి. ఇక డబ్ల్యూపీవీసీ డోర్లు ఒక రెండు ఉన్నాయి. మొత్తం ఈ ఒక ఐదు, అవి ఒక నాలుగు, మొత్తం మనం తొమ్మిది సెట్లు బిగించాలి ఇప్పుడు. ఇదిగోండి ఇది ఒక బెడ్రూము, ఇది వచ్చేసరికి అవుట్ సైడ్కి అనమాట ఇది. ఇంకా అలాగే అటు పక్క అవుట్ సైడ్ అన్నీ, ఇది అవుట్ సైడ్కి డబుల్ డోర్లా? ఓకే. ఎలాగోలా కరెక్ట్గా జాగ్రత్తగా వచ్చేసాం ప్రయాణం చేసుకొని. ఇప్పుడైతే మనం ఈ డోర్లు అయితే ఇప్పుడు నేనైతే డోర్లు సరిపెడతానండి. ఈ ఇంకా నేను కూడా బట్టలు చేంజ్ చేసేసుకొని పనిలో బట్టలు చేసుకొని ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేసేయాలి. మనం ఈరోజు రేపు మ్యాక్సిమం లాగిచ్చేసేయాలి. మన మ్యాక్సిమం వాళ్ళు చాలా వరకు లాగిచ్చేస్తాను వర్క్. డోర్లు బిగించేస్తే ఈరోజు, ఇక రేపు కొద్దిగా త్వరగా చేసుకుని పెందరాడు బయలుదేరితే మనం ఈ పల్లెటూరులోంచి మనం త్వరగా వెళ్ళిపోవచ్చు. అయితే డోర్లు అయితే సరిపెడుతున్నా ఉంది మొత్తం మెయిన్ డోరు మొత్తం నాలుగు సెట్లు డబుల్ డోర్లు అయితే సరిపెట్టుకుంటున్నాను. ఇది మనకి ఇది వచ్చేసరికి లాస్ట్ గుమ్మం అనమాట.
మామూలు డోర్లు ఓకే, ఇక అయితే మనమైతే ఈ సరిపెట్టుకొని తట్లు తీసుకోవాలండి. సెంటర్లో మనం కొద్దిగా ఎక్స్ట్రా పెట్టుకుంటారు. అయితే మనం ఈ కరెక్ట్గా ఎడ్జి గీసుకొని డోర్లన్నీ తట్లు తీసేసి ఇంకా బొందులు, ఈ బొందులు సిమెంట్ అయ్యాయి కాబట్టి వీళ్ళు కప్పులు పెట్టి ఉన్నాయి. మనం ఇక్కడ మార్క్ చేసుకొని మనం బొందులు కట్టుకోవడమే. అన్ని సిమెంట్ గుమ్మాలే. ఆల్రెడీ మొత్తం అన్ని సరిపెట్టేసాము. ఇదిగోండి, మొత్తం నాలుగు సెట్లు ఎనిమిది డోర్లు అనమాట. అయితే మొత్తం అవుట్ సైడ్ మొత్తం డబల్ డోర్లు. ఇదో సెట్, ఇది ఒకటి సరిపెట్టేసాము ఇక్కడ. ఇది వచ్చేసరికి టేకిది అనమాట మెయిన్ది, ఇది కూడా ఇక్కడ సరిపెట్టాము. ఇక ఇది వచ్చేసరికి మనకి ఇది కూడా డబల్ డోరు. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఈ నాలుగు సెట్లు బిగించేసిన తర్వాత అప్పుడు ఈ బెడ్రూమ్ డోర్లు అయితే సరిపెడతాను. సరిపెట్టి ఈ బెడ్రూమ్ డోర్లు కూడా మనం బిగి ఈ రోజు అయితే బెడ్రూమ్ డోర్లు కూడా బిగిస్తాం, కంప్లీట్ చేస్తాం. ఇది అయిపోతే మనకి రేపు అయితే కొంచెం కొంచెం వర్క్ అనేది. ఇదిగోండి, ఇది ఎవరు వచ్చేసరికి మొత్తం అంతా టేక్ సెట్ అనమాట. ఇది అంటే పాలిష్, వీళ్ళు సిమెంట్ కాబట్టి తర్వాత పాలిష్ చేయించుకుంటారు. పౌడర్ ఎక్కించుకొని సిమెంట్ దానికి కూడా పాలిష్ చేసుకోవచ్చు. పౌడర్ ఎక్కిచ్చేసి మంచిగా నీట్గా కలిసి చేస్తారు. మనం ఆల్రెడీ ఈ డోర్లు కూడా సరిపెట్టుకున్నాము. అలాగే దీనికి సంబంధించిన కిటికీ రెక్కలు కూడా ఇవ్వండి. మన వాళ్ళు ఆల్రెడీ పేపర్ కొడుతున్నారు మేస్త్రి గారు. ఇవి కూడా మనం ఈ రెక్కలు కూడా బీచుకుంటే ఎదర్ సెట్ వరకు మొత్తం టేక్ అనమాట. ఇంకా గుమ్మానికి వచ్చేసరికి ఇంకా పౌడర్ ఎక్కించి పాలిష్ చేస్తారు. ఇదిగోండి, మనం అయితే మనం ఈ గాడి అయితే మనం తీసుకోవాలన్నమాట. డోర్లన్నిటికి మొత్తం ఇలా గాడి తీసుకుంటే దానికి ఒక పక్క దీనికి ఒక పక్క గాడి తీసుకోవాలి. ఇలా గాలి మొత్తం డోర్లన్నీ తీసేసుకొని మనం బొందులు బిగించేసుకుంటామండి మనం. ఇక అయితే డోర్లన్నీ సరిపెట్టేసి డోర్లు కూడా మనం బొందులు కట్టి డోర్లన్నీ బిగించుకున్నామండి. ఇంకా భోజనం చేసి మధ్యాహ్నం నుంచి అయితే మనం ఈ డోర్లకి గళ్ళు, ఇటు పులిమేకలు కానీ పైన టవర్ బోల్ట్లు కానీ ఇదిగోండి డోర్లు అయితే మనం లోపల ఒక గడి బయట ఒక గడి. అలాగే బొందులు వచ్చేసరికి మనం నాలుగు బొందులు కట్టాం. అంటే ఈ సిమెంట్ గుమ్మాలకి నాలుగు కప్పులు ఇచ్చారనమాట. మనం నాలుగు కప్పులు ఇచ్చినప్పుడు నాలుగు గుమ్మాలు కట్టాలి. ఇక అయితే మనం ఈ డోర్లన్నీ బిగించేసాం.
ఇక బ్యాక్ సైడ్ వచ్చేసరికి రెండు టవర్ బోల్ట్లు, మూడు టవర్ బోల్ట్లు కింద కూడా టవర్ బోల్ట్లు వేసాం. ఈ మధ్యలో ఒక ఒక గడి. ఇక ఇలాగా కంప్లీట్ అయిపోయింది ఇది. అలాగే మనకి ఈ డోర్ కూడా మనం కంప్లీట్ చేసాం సేమ్. ఇంక అన్ని సేమ్ ప్రాసెస్ ఇవన్నీ మొత్తం డోర్లన్నీ. ఇది డోరు, ఇది కూడా కంప్లీట్ చేసాం. ఇంకా నేను పవన్ అయితే ఇద్దరం మీద మేము ఈ సరిపెట్టుకోవడం కానీ, ఈ తట్లు తీసుకోవడం కానీ, ఇంకా ఈ బిగించుకోవడం ఈ సరిపోయింది మనకి. ఇంకైతే ఇంకా మెయిన్ డోర్కి ఒక్కటే ఇంకొకటి ఉంది బ్యాలెన్స్. ఆ మెయిన్ డోర్ వేసేస్తే మనకు కంప్లీట్ అయిపోద్ది వర్క్ అనేది. ఇదిగోండి, ఆల్రెడీ మనం తలుపులు బిగించేసాం. ఇక బ్యాక్ సైడ్ కూడా టవర్ బోల్ట్ వేసాం. ఇప్పుడు ఏంటంటే ఈ బ్యాక్ సైడ్ వచ్చేసరికి హెవీ గడి ఒకటి అయితే వేయాలి. ఈ యాపిల్ మోడల్, యాపిల్ గడి అంటారు. యాపిల్ ఫోన్ ఎలాగా, ఇది యాపిల్ గడి అంతే. ఇదైతే మనం ఇలా బిగించుకోవాలి మొత్తం. అలాగే ఫ్రంట్కి వచ్చేసరికి ఇత్తడి గడి అయితే వాడాము. ఇత్తడి గడి అయితే బిగించుకోవాలి మనం. దానికి సంబంధించిన హ్యాండిల్స్ ఎదర ఇక దీన్ని బిగించేస్తే మనకి డోర్లు కంప్లీట్ అయిపోతాయి. అప్పుడు మనం ఈ బెడ్రూమ్ డోర్లు సరిపెట్టుకుంటాను. ఇది ఇదో డోరు, ఇదో బెడ్రూమ్ డోరు, అలాగే ఈ వంటగదిలో డోరు. మ్యాక్సిమం ఇవి కూడా నైట్ మ్యాక్సిమం అవ చేసేస్తాను. మళ్ళీ రేపు మార్నింగ్ లేవగానే ఇక డబల్ పీవీసీ డోర్లు, బాత్రూమ్ డోర్స్ ఉంటాయి ఒక మూడు డోర్లు. ఇంకా ఒకటి రెండు రెండేనా బా పీవీసీ, డబల్ పీవీసీ రెండు డోర్లు ఉంటాయి. అవి బిగించేస్తే ఇంకా చిల్లర వర్క్లు ఉన్నాయి మన వాళ్ళు. మన వాళ్ళు కిటికీల పని అయిపోయింది. పెద్ద మేస్త్రి గారు ఉన్నారు, రాము గారు అని. ఆయన అయితే ఈ కిటికీలకి ఈ చుట్టూ బార్డర్ బీడింగ్ కడుతున్నాం అండి. ఈ సిమెంట్ కదా, ఎందుకంటే ఈ స్టిక్కర్ టైప్ మెస్సులు అయితే మనం తయారు చేయించారు. ఇది వాళ్ళండి మొత్తం ఇలా ఫ్రేమింగ్ ఫ్రేమింగ్ తయారు చేయించేసి దానికి సంబంధించిన క్లాతులు కూడా మనం కుట్టియడం జరిగింది. ఇప్పుడైతే ఈ ఫ్రేములు కూడా బిగించేస్తారు మన వాళ్ళు. ఈ బిగించేసుకుంటే మా మేస్త్రి గారు, ఇక పెద్ద మేస్త్రి గారు రాము గారు, వాళ్ళిద్దరైతే ఈ చిన్న చిన్న వర్కులు చేసుకుంటున్నారు. ఇంకా మెయిన్ వర్క్లు వచ్చేసరికి నేను పవన్ అయితే మేము చేసుకుంటాం ఇవి. అలాగే ఈ డోర్లు గాలి కొట్టుకోకుండా గాలి ముక్కలు కూడా మనం బిగిస్తున్నాం అనమాట. ప్లాస్టిక్ వచ్చినాయి ఇప్పుడు రెడీమేడ్. అలాగే చెక్క కూడా రెడీమేడ్ వచ్చేసినాయి. ఒకప్పుడైతే మేము కోపించాల్సి వచ్చేది, ఇప్పుడు అన్ని రెడీమేడ్ వచ్చేసినాయి అనమాట. ఇవి ఈ పీవీసీ ప్లాస్టిక్ లో కూడా హెవీ అనమాట. ఇవి గాలి ముక్కలు బాగుంటాయి, డొల్ల ఉంటుంది అనమాట, బాగుంటుంది, గట్టిగా ఉంటుంది ఇది. ఈ టైప్ అయితే తీసుకోండి మోడల్. ఇదిగోండి, ఏదైనా వాడుకోవాలనుకున్నప్పుడు మీరు ఇలాగా హెవీ ఇది తీసుకుంటే బాగుంటాయి. ఇక ఎదరొచ్చేసరికి పాలిష్ డోర్ కాబట్టి ఎదరబాటుకు మనం ఇవి అయితే మా రెడీమేడ్, ఇవి కూడా రెడీమేడ్ వచ్చేసినాయి. ఇవి అయితే రెడీమేడ్ తీసుకున్నాము. ఇప్పుడైతే అవన్నీ సిమెంట్ గుమ్మాలే అన్నిటికి. ఇక అవి బిగించేస్తే అవి కంప్లీట్ అయితే తర్వాత వాటికి అవుట్ సైడ్ నాలుగు గుమ్మాలు, ఇదిగోండి ఒకటి, ఇది ఒకటి, రెండు, అలాగా అదొకటి, మూడు, అదొకటి నాలుగు. ఈ నాలుగిట్లకి ఏం చేయాలంటే ఇప్పుడు వీళ్ళు కిటికీలకి మెస్సులు చేయించుకున్నారు కదండి. ఇప్పుడు వీళ్ళు బయట మెస్ డోర్లు బిగించుకోవాలనుకుంటే ఫ్యూచర్లో మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఈ చుట్టూ ఫ్రేమింగ్ తయారు చేస్తున్నాం చెక్కతో. ఆ ఫ్రేమ్ తయారు చేసి ఫ్రేమ్ బిగించేస్తాం ముందు. ఫ్రేమ్ బిగించిన తర్వాత దానిపైన అల్యూమినియం డోర్ బిగించుకుంటారు. అప్పుడు మనకేంటంటే ఉంటుంది అనమాట, డోర్ కూడా నీట్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు టైం ఎంత టైం? నాలుగు అయిపోయిందా? రెండు. మనకి ఇప్పుడు టైం వచ్చేసరికి పది పది నిమిషాలు తక్కువ మూడు. ఇక అయితే ఇది అయిపోగానే ఇంకా మనం ఆ బెడ్రూమ్ డోర్ అన్ని సరిపెట్టేస్తామండి. కొద్ది లేట్ అయినా సరే బిగించేస్తాం అనమాట. అవి కూడా ఫ్రంట్ కూడా చూపిస్తాం మీకు. మన ఫ్రంట్ వచ్చేసరికి ఇలాగ చెక్కుడు అయితే చెక్కిచ్చారు మన వాళ్ళు. ఇంకా అలాగే మేస్త్రి గారు కూడా ఈ ఫ్రంట్ కిటికీ రెక్కలు కూడా బిగించేశారు. ఇవి ఇవి వచ్చేసరికి బ్యాక్ సైడ్ మర్మేక సిస్టమ్ ఇస్తారండి. ఫ్రంట్ వచ్చేసరికి, బ్యాక్ సైడ్ వచ్చేసరికి బోల్ట్ సిస్టమ్ ఇస్తారన్నమాట. ఇదిగోండి బోల్ట్. ఇదైతే మనం హోల్స్ ముందుగానే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం అటు నుంచి మనం ఆ బోల్ట్ అనేది మనం బిగించుకోవాలన్నమాట. ఇది ఇదిగోండి. అప్పుడు వేసుకుంటే ఏంటంటే మనకి పరంగా బాగుంటుంది, గట్టిగా ఉంటుంది అనమాట డోర్ అనేది. అంటే ఫ్రంట్ నట్లు తీసేసిన బో మరమేకలు, ఇక బ్యాక్ సైడ్ అయితే మనకి బోల్ట్ ఉంటుంది కాబట్టి ఆ బోల్ట్ ద్వారాగా గట్టిగా అనేది రాదు. సామాన్యంగా కొంతమంది ఏంటంటే వేయడానికి కొద్దిగా ఇది చూపిస్తారు, ఎదర మరమేలు బిగించేసి సింపుల్గా ఏదో అయిపోద్ది కదా పని అనే టైప్లో అలా ఆలోచిస్తారనమాట. చెప్పు, మాట్లాడే. కరెంట్ పోయింది మాట్లాడే. కరెంట్ వచ్చేసింది. అమ్మా దేవుడు నా ప్రార్థన ఆలకించినట్లు. అప్పించావా?
అదే ఇదైతే మనం బ్యాక్ సైడ్ గడి స్టీల్ గడి అయితే వేసాం, అయిపోయింది. ఇది కంప్లీట్ చేసాను మెయిన్ డోర్కి. ఇంకా అలాగే ఫ్రంట్ కూడా ఇత్తడి గడి ఇది. ఇదిగోండి. ఇంకా మే ఈ పక్కన కిటికీ పని కానీ ఈ డోర్ పని కానీ కంప్లీట్ అయిపోయింది మనది. ఇంక ఇప్పుడైతే మనం బెడ్రూమ్ డోర్లు అయితే బిగించాలి. ఇది వచ్చేసరికి ఇది బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్కి ఇది ఫ్రంట్ సన్ గ్లాస్ డోర్ అనమాట, ఇది హెవీ డోరు. అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇది ఒక వాల్నట్ కలర్, ప్లెయిన్ కలర్ అనమాట. సన్ గ్లాస్ బాగుంది, డోర్ కూడా బరువు ఉంది, బాగుంది. ఇదైతే మనం ఇక్కడ బిగించాలి. ఏ ఆ బెడ్రూమ్ ఏది అవునా, ఇక్కడ ఉన్నాయి కదా. ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఈ బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఈ మోడల్. ఇక ఫ్రంట్ అయితే ఈ మోడల్ అనమాట. ఇది బాగుంది డోరు. అలాగే ఇది వచ్చేసరికి కిచెన్ కి అనమాట. ఇది ఇది సేమ్ అంతే, సేమ్ ప్రాసెస్. బ్యాక్ సైడ్ అంతా ఒకే మోడల్. ఈ ఫ్రంట్ వచ్చేసరికి ఇది ఒక మోడల్ అనమాట. ఇక ఈ రోజు వుడ్ కనబడుతుంది కదండి, ఇది టేక్ వుడ్. టేక్ వుడ్ లో థిక్ అనమాట, థిక్ టేక్ వుడ్ ఇది. ఇదైతే మాస్టర్ బెడ్రూమ్ లో బాత్రూమ్ డోర్ కి బిగించాలి. అది కిచెన్ లో పెట్టు, అది కిచెన్ లో పెట్టు. అలాగే ఇది ఇది వచ్చేసరికి వైట్ డోర్, ప్యూర్ వైట్ అనమాట. ఇది ఇది డబ్ల్యూపీవీసీ, దీంట్లో కలర్ అనమాట. ఇది ఇది అయితే కొద్ది రేట్ ఎక్కువ ఉంటుంది, కొద్ది రేట్ తక్కువ ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకు సపోజ్ ఒక ఒక రెండు వేలు వచ్చింది అనుకోండి, ఇది అదైతే ఒక రెండు వేల నాలుగు వందలు రెండు వేల ఐదు వందలు అలా పడిద్ది అనమాట అది డోరు. ఇదిగోండి. ఇదైతే అవుట్ సైడ్కి, అవుట్ సైడ్ బాత్రూమ్కి బిగించాలి వైట్ డోర్ వచ్చేసరికి. ఇదిగోండి అవుట్ సైడ్. ఇంకా అవుట్ సైడ్ అంతా వర్క్లు ఉన్నాయి. ముందు ఇలా ఇంట్లో వర్క్ అయితే అయిపోయింది వీళ్ళకి. ఇదిగోండి అవుట్ సైడ్ ఇదైతే మనం బిగించుకోవాలి. మనకి కటింగ్ మిషన్, చిత్రీ గుల్ల మిషన్ అవన్నీ పెట్టేసి మేస్త్రి గారు వాళ్ళు వీళ్ళు ఆల్రెడీ బిగించుకొచ్చేస్తున్నారు. ఇద్దరు పెద్ద మేస్త్రులు. నేను మా మేస్త్రి గారు గురువు గారేనా, పని నేర్పిన గురువు గారు.
మా మేస్త్రి గారు వాళ్ళ ఫ్రెండ్ అన్న, ఫ్రెండేగా మీ ఫ్రెండ్.
నువ్వు నా ఫ్రెండ్ అని చెప్తున్నాయా?
అయితే ఇలాగా బిగించేస్తున్నారు మన వాళ్ళు. అయితే ఇంకా ఈ స్టిక్కర్ స్టిక్కర్ అయితే స్టిక్కర్ అంటించేసుకోవడం. ఇంకా మనం
అలా చెప్తున్నాం.
మన సబ్స్క్రైబర్లకి చెప్తున్నాం, సబ్స్క్రైబర్లకి ప్రేక్షకులకి.
ఇగో టమాటా పెట్టాం, ఇగో పెట్టాం.
ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ లో బాత్రూమ్ డోర్ అండి. ఇది చూపించా కదా, టేక్ వుడ్ టేక్ తిక్కుదని. ఇదైతే మనం ఇటు బిగించుకోవాలి. అలా కిచెన్ లో వచ్చేసరికి ఆ డోర్ అయితే మనం కిచెన్ లో ఆ డోర్ బిగించుకోవాలి. ఇదిగోండి కిచెన్ లో డోరు. ఇది ఎటు పెట్టమన్నారు మాయా?
అదే అదే.
ఎటు బొందులో ఇటు పక్కన వైపేనా? ఓకే.